నిన్న జరిగిన ప్రపంచ వరల్డ్ కప్ క్రికెట్లో ఒక అద్భుతం చోటు చేసుకుంది. గత రెండుసార్లుగా మనకు మిస్ అయిన వరల్డ్ కప్ ఆశని ఈసారి మన మహిళా జట్టు సాధించి మనకు ప్రపంచ కప్ని అందించింది. సౌత్ సౌత్ ఆఫ్రికా మీద యాభై రెండు పరుగుల తేడాతో విజయాన్ని సాధించి కలని సాకారం చేసింది. అందువల్ల ఈరోజు ప్రత్యేకంగా మహిళా క్రికెట్ జట్టు సభ్యులందరికీ మనం అభినందనలు తెలియజేద్దాం. అయితే నిన్న చాలామంది భారతీయులు, అందులో కొంతమంది మ్యాచ్ ఓడిపోవాలనే కోరుకున్నారు. ఎందుకంటే ఇక్కడ మన దేశం గెలవడం కన్నా మనకు వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇచ్చిన మహిళ ఓడిపోవాలి. ఎందుకంటే మీరు చూస్తే నిన్నంతా ఫేస్బుక్లో, ట్విట్టర్లో అన్నిట్లో కూడా ఆ జమైమా ఎక్కడైతే ఇరవై నాలుగు పరుగుల దగ్గర అవుట్ అయిందో అందరూ పండుగ చేసుకున్నారు. జనరల్గా మనం ఏం చెప్తామంటే మాకు మతం కన్నా జాతీయవాదమే ముఖ్యం, జాతీయ లక్షణాలు, జాతీయ ఆకాంక్షలే ముఖ్యం అని చెప్తాం. కానీ మనకు వ్యతిరేకంగా ఎవరైనా స్టేట్మెంట్ ఇస్తే, మన దేవుణ్ణి కాదనకపోయినా వారి దేవుణ్ణి పొగిడితే మాత్రం మన దేశం ఏమైపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళు ఓడిపోతే మాత్రం మనకి ఆనందం. అక్కడ మనకు టీమ్ స్పిరిట్ ఉండదు. ఆ అమ్మాయి అవుట్ అయినప్పుడు పండగ చేసుకున్న వాళ్ళు ఎంతమందో. వీళ్ళకి మన దేశంలో ఉండి పాకిస్తాన్ సపోర్ట్ చేస్తున్న ముస్లింలకి ఏంటి తేడా? వాళ్ళకి జాతీయవాదం అక్కర్లేదు, జాతీయ ప్రయోజనాలు అక్కర్లేదు, మీకు మీ టీం గెలవక్కర్లేదు. ఆ అమ్మాయి అవుట్ అయిపోతే పండగ చేసుకోవచ్చు. పొరపాటున వరల్డ్ కప్ గెలిచింది కాబట్టి ఈరోజు సోషల్ మీడియా అంతా గెలుపుని మనం ప్రచారం చేసుకుంటున్నాం. కానీ ఒకవేళ ఓడిపోయి ఉంటే ఆ అమ్మాయిని రోస్ట్ చేయడంలో ఇంకా మనమే ముందుండేవాళ్ళం. మనకి వాళ్ళకి ఆ ముస్లింలకి మనకి పెద్దగా తేడా లేదు. ఇలా పోస్టులు పెడితే నన్ను ఒకడు నన్ను గొర్రె అన్నాడు. నేను గొర్రెనో బర్రెనో, బర్రెంటే తెలుసు కదండి, ఆవు నందీశ్వరుడు. గొర్రెనో బర్రెనో తర్వాత చూసుకుందాం. కానీ ముందు ఇలాంటి కుంచితమైన వ్యాఖ్యలు చేయడం, ఇలాంటి కామెంట్లు పెట్టి మన జాతీయ ప్రయోజనాల్ని నష్టం కలిగించేటట్టు చేయడం మానుకుంటే హిందువులుగా మనం ఒక మెట్టు పైకెక్కుతాం. ఆలోచించండి.